Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండలో ఫ్రెండ్స్ ఫిట్నెస్ జిమ్ ఆధ్వర్యంలో కోల్కతాలో దారుణంగా అత్యాచారం మరియు హత్యకు గురైన డాక్టర్ మోమితాకు న్యాయం జరగాలని, నిందితులకు వెంటనే శిక్ష పడాలని, ఏ ఆడపడుచుకు ఇలాంటి అన్యాయం జరగొద్దని క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. న్యాయం కావాలి, న్యాయం జరగాలి అంటూ ఫ్రెండ్స్ ఫిట్నెస్ జిమ్ స్నేహితులు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాబేర్, పొట్ట సన్ని, పొట్ట ప్రవీణ్ కుమార్, శంకర్, ఫయాజ్, రఘు, శ్రీకాంత్, దువ్వర రవితేజ, బన్నీ, మహేష్, రాము, స్వామి, కుమార్, పొట్ట ప్రశాంత్, అంకురి ప్రశాంత్, నాజీర్, అబ్బాస్, ఫాజిల్, ఇమ్రాన్, పొట్ట సూరి, ఆర్కే మజీద్, హకీఫ్, ఇర్ఫాన్, నోమన్, జవాద్, జాము, అమీర్, సోహెల్, వెంకటేష్, మన్సూర్, సాబేర్, పొట్ల సన్నీ, పొట్ట ప్రవీణ్ కుమార్, శంకర్, ఫయాజ్, రఘు, శ్రీకాంత్, నోమన్, జవాద్, జాము, అమీర్, సోహెల్, వెంకటేష్, మన్సూర్ తదితరులు పాల్గొన్నారు.
మహిళలపై దాడులను, మహిళలపై దాడులను, అత్యాచారం చేసిన నిందితులు వెంటనే, అత్యాచారం చేసిన నిందితులు వెంటనే, అత్యాచారం చేసిన నిందితులు వెంటనే. We want justice! We want justice! We want justice!
అరే బండ్లు పోతున్నాయనా?
అరే బండ్లు
అన్నా బండ్లు పోతున్నాయి. అరే
మహిళలపై దాడులను, మహిళలపై దాడులను.
బండి పోనీయకండి.
We want justice! We want justice! మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు వెంటనే! ఆగస్ట్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్లో ముప్పై మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు వెంటనే! మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు వెంటనే! We want justice! We want justice! We want justice! ఈరోజు ఫ్రెండ్స్ ఫిట్నెస్ జిమ్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఆగస్ట్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్లో ముప్పై ఒక్క సంవత్సరాల మౌమితా దేవ్నాథ్ అనే ఒక జూనియర్ డాక్టర్ అర్ధరాత్రి రెండు గంటల సమయంలో రెస్ట్ తీసుకుంటున్న సమయంలో అక్కడే పనిచేస్తున్న సిబ్బంది అయిన సంజయ్ రాయ్ అనే వ్యక్తి అత్యాచారం మరియు హత్య చేయడం జరిగింది. ఆ అమ్మాయి బాడీపై సివియర్ ఆఫ్ ఇంజురీస్ ఉన్నాయి. అందులోనే ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్లో one fifty M L of semen ఉంది అని పోస్ట్ మార్టం నివేదికలో వెల్లడైంది. ఇది మనం అనుకుంటుంటే, తలుచుకుంటేనే చాలా బాధాకరం. అందులో సంజయ్ రాయే కాదు, అతనితో పాటు చాలా మంది వ్యక్తులు ఇన్వాల్వ్ అయి ఉన్నారని అనిపిస్తుంది.
నర్సుకి.
కావున ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద కఠినమైన చర్య తీసుకొని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా మౌమిత కుటుంబానికి న్యాయం జరి జరిపించాలని, వాళ్ళకి ఖచ్చితంగా ఉరిశిక్ష పడేలా చేయాలని చెప్పేసి ఈరోజు మా యొక్క ఫ్రెండ్స్ ఫిట్నెస్ జిమ్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే రెండు నిమిషాలు మౌమిత దేవ్నాథ్ గారి మృతదేహాన్ని వాళ్ళ కుటుంబాలకు ఖచ్చితంగా న్యాయం జరగడం కోసం ఒక రెండు నిమిషాలు మనందరం మౌనం పాటించుదామని.